వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో భారత్ విజయం సాధించి 13 సంవత్సరాల తర్వాత భారత్ జట్టు అయితే భారత్కి అయితే వరల్డ్ కప్ అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా 2014లో వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోయాం, 15లో సెమీఫైనల్లో, 16లో సెమీఫైనల్లో, అలాగే 19లో సెమీఫైనల్లో ఓడిపోయాం, అలాగే 21లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఓడిపోయాం, అలాగే 22లో మళ్ళీ సెమీఫైనల్లో ఓడిపోయాం, 23లో వరల్డ్ కప్ ఫైనల్లో అయితే ఓడిపోయాం, చివరికి 24లో ఫైనల్లో అయితే విజయం సాధించాం. మనమందరం మన జీవితంలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఓటమే ఒక గెలుపుకి మెట్టు అవుతుంది. 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు 13 సంవత్సరాలు భారత్ జట్టు ప్రతి వరల్డ్ కప్లోనూ ఓడిపోతూ వస్తుంది. అది టెస్ట్ ఛాంపియన్షిప్ అయినా, T20 world cup అయినా, అలాగే ఓడిఐ వరల్డ్ కప్ అయినా ఎక్కడా కూడా బాధపడినప్పటికీ కూడా కుంగిపోలేదు, వస్తుందని పోరాడుతూనే ఉన్నారు మన వాళ్ళు. చివరికి 13 సంవత్సరాల తర్వాత వరల్డ్ కప్పు అందించడం జరిగింది. కాబట్టి మన జీవితంలో కూడా ఓటమి ఎదురైందని ఎక్కడా కూడా బాధపడకూడదు, పోరాడుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. చివరికి విజయం సాధించి ఆ విజయం తర్వాత వచ్చే ఆనందం మన జీవితాల్లో కూడా తప్పకుండా చూసుకోవాలి. ఇది భారత్ అయితే మనకు అందించడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ వివరాల్లోకి వెళ్తే నిన్న రాత్రి సమయం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో మొదలైన వర్షాల జోరు మెల్లిమెల్లిగా క్రమేపా ఇప్పుడు నెల్లూరు వరకు కూడా చేరుకోవడం జరిగింది. రాయలసీమలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు అయితే చాలా ప్రాంతాల్లో అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నిన్న సాయంత్రం సమయంలో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అంటే ఆదిలాబాద్ కానీ, వరంగల్ జిల్లా కానీ, అలాగే నిజామాబాద్ జిల్లా కానీ, మెదక్, కరీంనగర్ ఈ జిల్లాల్లో మొదలయ్యి వర్షాలు మెల్లిమెల్లిగా హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ ఆ సమయంలో రాత్రి సమయానికి చేరుకోవటం జరిగింది. అలాగే ఆ తర్వాత ముఖ్యంగా గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ఇవి తెల్లవారుజామున అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు మాచర్ల కానీ, నర్సరావుపేట కానీ, పిడుగురాళ్ళ ఈ ఏరియాల్లో, నల్గొండ, ఖమ్మం ఈ ఏరియాల్లో రాత్రి సమయంలో, సత్తుపల్లి ఈ ఏరియాల్లో చాలా చోట్ల మంచి వర్షాలు అయితే నమోదవటం జరిగింది అర్ధరాత్రి సమయంలో. అలాగే ఉదయం సమయానికైతే వర్షాల జోరైతే మాత్రం నెల్లూరు కానీ, ప్రకాశం జిల్లాతో పాటుగా తిరుపతి, ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి తిరుపతి జిల్లాల్లో వర్షాలు అయితే ప్రస్తుతం అయితే చాలా ప్రాంతాలు అయితే కొనసాగుతున్నాయండి. ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ అయితే చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ప్రజెంట్ అయితే దక్షిణ ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాయలసీమతో పాటుగా ఖమ్మానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడైతే వర్షాలు అయితే ఉదయం సమయంలో అయితే కొనసాగుతున్నాయండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వర్షాలు ఎక్కడ కొనసాగుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే ఇప్పటికే మనం అయితే ఒక అల్పపీడనం గురించి అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా 26వ తారీఖు జూలై 6వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని మనమైతే చెప్పడం జరిగింది ఉత్తర బంగాళాఖాతంలో. ఆ అల్పపీడనం ప్రభావంతో మాత్రం ఒడిశా రాష్ట్రంతో పాటుగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంచెం ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ అయితే ప్రజెంట్ అయితే వెదర్ మోడల్స్ అయితే వెదర్ కండిషన్స్ అయితే మనకైతే అనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రం 6వ తారీఖు నుంచి కూడా వర్షాలు 9వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో కూడా కొన్ని చోట్ల ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర ఆంధ్రప్రదేశ్లోని చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో మీకు ట్రాక్ చేసి అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే 6 నుండి 8వ తారీఖు మధ్యలో ఒక ఉత్తర బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది ఒడిశా లేదా వెస్ట్ బెంగాల్ రాష్ట్రం మీదుగా తీరాన్ని తాకి ఇటు నాగపూర్ వైపుగా పయనించే అవకాశం అయితే ఛత్తీస్గఢ్ మీదుగా ఉంది. కాబట్టి ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మళ్ళీ మాత్రం 6వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను అయితే మనం చూసే ఛాన్సెస్ అయితే ప్రజెంట్ ఉంది. కానీ ఇంకా చాలా టైం ఉంది. 6వ తారీఖు ఇప్పుడు మనం 30వ తారీఖులోనే ఉన్నాం కాబట్టి ఇంకా వారం దాకా సమయం ఉంది. కాబట్టి మీకు మరొక 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కడెక్కడ ఎంత మేర ఉండే అవకాశం ఉంది అని. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఈరోజు కూడా చాలా చోట్ల వర్షాలు అయితే దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. ఇటు రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు జోరు రాత్రి సమయం నుంచి కూడా మెల్లిగా పెరిగే అవకాశం ఉంది. క్రమేపీ కొన్ని చోట్ల చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాలో చాలా చోట్ల ఈరోజు చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు రాయలసీమతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో ఈరోజు చాలా చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలో అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక మధ్యాంధ్ర జిల్లాల్లో నిన్నట్లాగే ఈరోజు కూడా ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొంచెం చల్లటి వాతావరణం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు అయితే మనం చూసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఇటు గోదావరి జిల్లాలు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే మంచి వర్షాలను అయితే ఈరోజు కూడా చూసే అవకాశం అయితే ఉందండి. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు కూడా వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే రాయలసీమకు ఒక గుడ్ అప్డేట్ అయితే ఏంటంటే 4, 5, 6 తారీఖుల్లో మంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ ఈరోజు రేపు కూడా అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు అయితే దంచి కొట్టే అవకాశం ఉంది. పడమర తెలంగాణ ప్రజలు చాలామంది కూడా అడుగుతూ వస్తున్నారు వర్షాల గురించి. ముఖ్యంగా ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు చాలామంది అయితే అడుగుతున్నారు. నిన్న చాలా ప్రాంతాల్లో తాండూరు చాలా ప్రాంతాల్లో నిన్న ఇటు కొడంగల్ కానీ నాగర్ కర్నూలు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో నిన్న సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లా, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే ఈరోజు మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉందండి. అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఎక్కడో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నిన్న రాత్రి సమయంలో కూడా ఖమ్మం కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, హైదరాబాద్లో చిరుజల్లులు చాలా ప్రాంతాల్లో నమోదవటం అయితే జరిగింది. మహబూబ్నగర్ జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం, వరంగల్ జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే నిన్న చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈరోజు కూడా అదే విధంగా వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షాకాలం మెల్లిమెల్లిగా మొదలవుతుంది, బిగిన్ అవుతుంది. ఈ వర్షాలు జూలై మొదటి వారంలో పుంజుకునే ఛాన్స్ ఉంది. రెండో వారం కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరైతే రానున్న రోజుల్లో పెరగబోతుంది. ముఖ్యంగా 4, 5, 6 తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మీకు మరొక వీడియోలో వర్షాలు మొదలైనప్పుడు మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర కొనసాగుతుంది, స్టార్ట్ అవుతుంది అనేది. Thank you అండి.